Narendra modi భారతదేశ రాజకీయ చరిత్రలోనే తనకంటూ ఒక సపరేట్ చాప్టర్ని లిఖించుకున్న చరిష్మాటిక్ లీడర్. ఆయన తీసుకునే దూకుడు నిర్ణయాలకు మోదీ ఫేమస్. దేశాన్ని గత 10 ఏళ్లుగా కంటిన్యూస్గా పాలిస్తున్నారు. ప్రపంచ రాజకీయాలలో లీడర్షిప్ కోసం ఒక వాక్యూమ్ ఏర్పడినప్పుడు మోదీ ఆ గ్యాప్ని ఫిల్ చేస్తూ గ్లోబల్ లీడర్గా ఎదిగారు. కేవలం ఇండియాలోనే కాదు, విదేశాల్లో కూడా మోదీ గారు చాలా పాపులర్. రీసెంట్గానే ప్రపంచంలో అత్యంత జనాదరణ పొందిన నేతగా 78% అప్రూవల్తో మోదీ ఉన్నారు. అయితే ఇవన్నీ పక్కన పెడితే ప్రజెంట్ దేశంలో ఎలక్షన్స్ మోడ్ నడుస్తుంది. వివిధ రాష్ట్రాలలో వివిధ దశలలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. అండ్ దేశంలో ప్రజెంట్ ట్రెండింగ్ టాపిక్ కూడా ఒకటే, అదేంటంటే మోదీ గారు మరోసారి ప్రధానమంత్రిగా అవుతారా లేదా అని. దీనికి ఆన్సర్ తెలుసుకోవాలంటే గత 10 ఏళ్లలో యాజ్ ఏ పీఎంగా మోదీ గారు దేశానికి, దేశ ప్రజలకి ఏం చేశారు, ఇండియాలో ఎటువంటి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ అమలు చేశారు, ప్రజల జీవితాల్లో ఏదైనా మార్పు తేగలిగారా లేదా, ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ గత 10 ఏళ్ల మోదీ గారి పాలనలో దేశానికి మంచి ఎక్కువ జరిగిందా లేదా చెడా అనే విషయాలని తప్పకుండా తెలుసుకోవాలి. అప్పుడే మనకి ఈ టాపిక్ మీద ఒక అవగాహన అనేది వస్తుంది. వాటి గురించే ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోను కంప్లీట్గా చివరి వరకు చూసి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మీరు గనక మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ 2024 ఎలక్షన్స్లో మోదీ గారు గనక మరోసారి గెలిస్తే అప్పుడు నెహ్రూ గారి తర్వాత దేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించిన ప్రధానిగా రికార్డుకెక్కుతారు. ఇకపోతే మోదీ గారు 2014లో మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు ఆ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేశారో ఆ మోడల్నే ప్రజలకి ఎగ్జాంపుల్గా చూపించారు. సో ఇప్పుడు కూడా ఆయన మళ్ళీ ప్రజల్ని ఓట్స్ అడగాలి అంటే ఈ 10 ఏళ్లలో చేసిన డెవలప్మెంట్ ఆధారంగానే అడగాలి. కాబట్టి ఏ ఏ రంగాల్లో మోదీ గారు దేశాన్ని డెవలప్ చేశారో వాటి వల్ల ప్రజలకు జరిగిన మేలేంటో ముందు తెలుసుకుందాం. ముందుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఒక దేశంలో ఉండే రోడ్స్, రైల్వేస్, హార్బర్స్ అండ్ ఎయిర్పోర్ట్స్ని ఉదాహరణగా చెప్పవచ్చు. ఇవి ప్రతి దేశంలో ఉండాల్సిన అత్యంత కీలకమైన ఫెసిలిటీస్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది సరిగ్గా లేకపోతే ఆ దేశం అన్ని రంగాల్లో వెనకబడిపోతుంది అని అర్థం. గడిచిన 10 ఏళ్లలో బీజేపీ గవర్నమెంట్ దేశంలో కొత్తగా 53,000 కిలోమీటర్ల నేషనల్ హైవేస్ని నిర్మించింది. 2019 వరకు దేశంలో ఒక రోజుకి 27 కిలోమీటర్ల రోడ్వేస్ని నిర్మిస్తే ప్రెజెంట్ ఆ స్పీడ్ రోజుకి 37 కిలోమీటర్లకు చేరింది. దేశంలో కొత్తగా 20 సిటీస్లో మెట్రో రైల్స్ని స్టార్ట్ చేశారు. 74 కొత్త ఎయిర్పోర్ట్స్ని కూడా ఈ 10 ఏళ్లలో అందుబాటులోకి తెచ్చారు. చైనా పాకిస్తాన్ బార్డర్లో ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న అనేక ప్రాజెక్ట్స్ని పూర్తి చేశారు. ఈ 10 ఏళ్లలో బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఒక్క LAC గుండానే 2000 కిలోమీటర్ల రోడ్స్ని, 63 బ్రిడ్జెస్ని, అండర్ గ్రౌండ్ టన్నల్స్ని కన్స్ట్రక్ట్ చేసింది. సో దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో మోదీ గవర్నమెంట్ ఫుల్ ఎఫర్ట్ పెట్టిందని చెప్పవచ్చు.
GDP growth. ఒక దేశంలోని ప్రజలందరి ఆదాయాన్ని కలిపితే వచ్చే వాల్యూనే జీడిపి అంటారు. ఇది ఆ దేశ ప్రజల యొక్క ఆదాయాన్ని సూచిస్తుంది. మన ఇండియా యొక్క ప్రజెంట్ జీడిపి $3.94 ట్రిలియన్. అతి త్వరలోనే $4 ట్రిలియన్ ఎకానమీగా మారడానికి చాలా దగ్గరగా ఉంది. 10 ఏళ్ల క్రితం ఇండియా జీడిపి $2 ట్రిలియన్ ఉండేది. సో ఈ 10 ఏళ్లలో ఇండియా ప్రపంచంలోనే 10వ ఆర్థిక వ్యవస్థ నుంచి 5వ అతిపెద్ద ఎకానమీగా మారింది. అలాగే ఈ 10 ఏళ్లలో దేశ ప్రజల సగటు ఆదాయం కూడా బాగానే పెరిగింది. 2014లో $1600గా ఉన్న ఇన్కమ్ 2027 నాటికి $2700కు పెరిగింది. దీనినే పెర్ క్యాపిటా ఇన్కమ్ అని అంటారు. అంటే ప్రతి దేశంలోని ఒక సగటు పౌరుడి ఆదాయం. చైనా, అమెరికా, యూకే వంటి దేశాలతో పోల్చితే ఇండియన్స్ ఇన్కమ్ తక్కువే అయినప్పటికీ గతంతో పోల్చితే బెటర్గానే ఇంప్రూవ్ అయింది. అండ్ మోదీ గారు మరోసారి పీఎం అయితే 2027 నాటికి ఇండియాని ప్రపంచంలోనే 3వ అతిపెద్ద ఎకానమీగా మారుస్తారు అని చెప్తున్నారు. COVID-19 crisis. స్వతంత్రం వచ్చిన 70 ఏళ్లలో ఇండియా ఫేస్ చేసిన అతిపెద్ద క్రైసిస్ కరోనా మహమ్మారి. కోవిడ్ సమయంలో దేశ ప్రజలు ఎలా ఇబ్బంది పడ్డారో, ఎంతమంది జీవితాలు ఎఫెక్ట్ అయ్యాయో మనం చూశాం. ఒక్క ఇండియాలోనే కరోనా కారణంగా 5 లక్షల మంది చనిపోయారు. అండ్ వరల్డ్ వైడ్గా ఈ మరణాల సంఖ్య కోటికి పైగా నమోదైంది. ఇలాంటి సమయంలో మోడీ గవర్నమెంట్ తీసుకున్న బెస్ట్ డిసిషన్ ఏంటంటే, వేరే దేశాలు వ్యాక్సిన్స్ తయారు చేసే వరకు వెయిట్ చేయకుండా ఇండియాలోనే సొంతంగా వ్యాక్సిన్స్ని తయారు చేయించి వాటిని ఫ్రీగా ప్రజలకు సప్లై చేశారు. దీనికోసం వ్యాక్సిన్స్ తయారు చేసే కంపెనీలకు గవర్నమెంట్ ఫండింగ్ చేసింది. ఇప్పటి వరకు ఇండియాలో సుమారు 95% పీపుల్ కంప్లీట్గా వ్యాక్సినేట్ అయ్యారు. ఈ రకంగా మోదీ గవర్నమెంట్ కొన్ని కోట్ల మంది పౌరుల ప్రాణాలను కాపాడి దేశాన్ని కోవిడ్ ఫ్రీగా మార్చింది. Foreign policy. Past గవర్నమెంట్స్తో పోల్చుకుంటే బీజేపీ ఫారెన్ పాలసీ చాలా ఎఫెక్టివ్గా ఉందనే చెప్పుకోవచ్చు. మోదీ గారు ప్రధానిగా అయినప్పటి నుంచి సుమారు 124 దేశాలను విజిట్ చేశారు. ఇప్పటి వరకు ఏ ఇండియన్ పీఎం కూడా తమ టర్మ్స్లో ఇన్ని దేశాలకు వెళ్ళలేదు. అంతేకాదు, ఇజ్రాయెల్ గడ్డ మీద అడుగుపెట్టిన మొదటి భారత ప్రైమ్ మినిస్టర్ కూడా మోదీ గారే. మోడీ మార్క్ ఫారెన్ పాలసీ వల్ల భారత్కు ఆల్మోస్ట్ ప్రపంచంలోని అన్ని దేశాలతో మంచి సంబంధాలున్నాయి. అలాగే జైశంకర్ లాంటి పవర్ఫుల్ పర్సన్ని ఫారెన్ మినిస్టర్గా చేయడంతో ఇండియా డిప్లొమసీ బలం మరింత పెరిగింది. విదేశాలలో ఉన్న భారతీయులు ప్రమాదకర సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు చాలామంది ఇండియన్స్ని మోడీ గవర్నమెంట్ సేఫ్గా ఇండియాకి తీసుకురాగలిగింది. వీటికి examples Russia Ukraine war and Israel war జరిగిన సమయాల్లో అక్కడి భారతీయుల్ని సేఫ్గా ఎవాక్యువేట్ చేయించారు. Indian defence. Modi government ఈ 10 ఏళ్లలో భారత రక్షణ రంగానికి హై ఇంపార్టెన్స్ ఇచ్చింది. Year by year India defence బడ్జెట్ని గణనీయంగా పెంచారు. ప్రస్తుతం ఇండియా యొక్క డిఫెన్స్ బడ్జెట్ $75 బిలియన్ ఉంది.
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ని మోడర్న్ మిలిటరీ వెపన్స్తో బలపరిచారు. డిఫెన్స్ సెక్టార్లో సెల్ఫ్ రిలయన్స్ని తీసుకొచ్చారు. రీసెంట్ టైమ్స్లో మనం చాలా ఆయుధాలను దేశంలోనే స్వదేశీ టెక్నాలజీతో తయారు చేయడాన్ని చూస్తున్నాం. అండ్ కొన్ని అడ్వాన్స్డ్ వెపన్స్ని మాత్రం విదేశాల నుంచి దిగుమతి ద్వారా రప్పించారు. ఆల్రెడీ మన ఛానల్లో ఫ్యూచర్లో ఇండియాకి రాబోయే వెపన్స్ గురించి ఒక డెడికేటెడ్ వీడియో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ వీడియో తర్వాత ఆ వీడియోను కూడా చూడండి. లింక్స్ I card and డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇస్రో సైంటిస్టులకు చంద్రయాన్ 3, గగన్యాన్ వంటి ప్రాజెక్ట్స్ చేయడానికి భారీ మొత్తంలో ఫండింగ్ చేశారు. పాకిస్తాన్, చైనా వంటి దేశాలు భారత్ మీద అగ్రెషన్ చూపించినప్పుడు వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. వీటితో పాటు మేక్ ఇన్ ఇండియా ఇనిషియేటివ్ ద్వారా దేశంలో లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగాన్ని బలపరిచారు. అలాగే డిజిటలైజేషన్ ద్వారా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ని అందుబాటులోకి తేవడం, సంక్షేమ పథకాలు అమలు, హిందువులకి అత్యంత పవిత్రమైన రామమందిర నిర్మాణాన్ని పూర్తి చేయటం, స్టార్టప్ బిజినెస్కి సపోర్ట్, స్మార్ట్ సిటీస్ నిర్మాణం, సాగునీటి ప్రాజెక్ట్స్, ప్రైవేట్ సెక్టార్ డెవలప్మెంట్, ఇలా మోదీ 10 ఏళ్ల పాలనలో దేశంలో చాలా మార్పుల్ని తీసుకువచ్చారు, డెవలప్మెంట్ చేశారు. మరి మోదీ గారి పాలనలో అసలు నెగిటివ్సే లేవా అంటే ఉన్నాయి. మోదీ ప్రభుత్వ పాలనకు ప్రజల్లో ఉన్న అతిపెద్ద రిమార్క్ ఏంటంటే గ్యాస్, పెట్రోల్ ధరల్ని భారీగా పెంచటం. ఎస్పెషల్లీ వంట గ్యాస్ ధరలు పాస్ట్ 5 ఇయర్స్లో డబల్ అయ్యాయి. వీటితో పాటు డైలీ లైఫ్ ఎసెన్షియల్స్ లైక్ నిత్యావసర సరుకుల ధరలు కూడా పెరిగాయి. ప్రెజెంట్ బీజేపీ గవర్నమెంట్లో అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఒక సమస్యగానే ఉంది. యూత్కి గవర్నమెంట్ జాబ్స్ తగ్గిపోయాయి. మోదీ గారు అధికారంలోకి రావడానికి ముందు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆ స్థాయిలో యూత్కి జాబ్స్ ఇవ్వలేకపోయారు. అలాగే డిమానిటైజేషన్ కూడా మోడీ గవర్నమెంట్ తీసుకున్న ఒక ఫెయిల్యూర్ స్టెప్గా చెప్పవచ్చు. డిమానిటైజేషన్ కారణంగా విదేశాల్లో ఉన్న నల్ల డబ్బు తిరిగి దేశానికి రాలేదు. నోట్ల రద్దు వల్ల అవినీతి పరుల కన్నా దేశ ప్రజలే ఎక్కువ సఫర్ అయ్యారు. చివరికి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ని ప్రమోట్ చేయడానికే నోట్ల రద్దు చేశామని చెప్పి కవర్ చేసుకున్నారు. వీటితో పాటు దేశంలోని ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తులకి ప్రైవేటైజేషన్ ద్వారా తాకట్టు పెడుతున్నారు అనే అభియోగం కూడా మోదీ ప్రభుత్వం మీద ఉంది. కానీ మోదీ గారి ఈ దశాబ్దపు పాలనని చూస్తే మాత్రం మనకి నెగిటివ్స్ కన్నా కూడా పాజిటివ్సే ఎక్కువ కనిపిస్తున్నాయి. అవే రానున్న ఎలక్షన్స్లో మోదీ గారికి ఆయన పార్టీకి ప్లస్ పాయింట్స్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎండ్ ఆఫ్ the day ఇది ఒక అన్బయాస్డ్ వీడియో మాత్రమే. ఇక్కడ నేను ఏ పార్టీకి అనుకూలం కాదు, అలాగని వ్యతిరేకము కాదు. జస్ట్ ఫ్యాక్ట్స్ని తెలియజేయడం మాత్రమే నా ఉద్దేశం. కానీ మోదీ గారి 10 ఇయర్స్ పాలన మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ 10 ఇయర్స్లో దేశానికి లాభం ఎక్కువ జరిగిందా లేక నష్టమా? మీ ఒపీనియన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కంటెంట్ కనుక నచ్చితే వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. Thanks for watching. Have a nice day.